అనగనగా ఒక అడవి. ఆ అడవిలో రెండు కుందేళ్ళు. ఆ కుందేళ్ళ చుట్టూ తిరిగే కథయే ఈ అడవంత స్నేహం. హాయ్, హలో, నమస్తే, welcome back to our favourite channel అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ. ఈరోజు మరి ఒక మంచి కథనైతే మనం వినేద్దామండి. కథ పేరు అడవంత స్నేహం. చదివి వినిపించిన వారు విజయలక్ష్మి. కథను రచించింది సాయి జ్యోతి చింతక్రింది. సో మరి చాలా చాలా మంచి కథ. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా కథను వినేద్దాం రండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ సరికొత్త కథనంతో మరలా మీ ముందుకు వస్తుంది. కథ అడవంత స్నేహం. అనగనగా ఒక సుందరమైన అడవి. పచ్చదనాన్నంతా మింగేసినట్లు కనిపించే పెద్ద పెద్ద పచ్చని చెట్లు, మధ్య మధ్యలో అందంగా కనిపించే జలపాతాలు, అడవి చుట్టూ బలంగా నిలబడిన కొండలు ఈ అడవి సొంతం. ప్రకృతి మాత ఇక్కడే పురుడు పోసుకుందేమో అన్నట్లు కనిపించే అతి సుందరమైన ప్రాంతం ఈ అడవి. ఇక్కడ అనేక రకాల పక్షులు, జంతువులు వాటి కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఆనందంగా ఆహ్లాదంగా అడవిలో సంచరిస్తూ ఉంటాయి. అదేవిధంగా బిందు, సింధు అని పిలువబడే రెండు కుందేళ్లు కూడా నివసిస్తూ ఉండేవి. పేర్లు వేరైనా వాటి ప్రాణం మాత్రం ఒకటే. అందుకే అడవి మొత్తంలో ప్రాణ స్నేహితులు అంటే అవి అన్న పేరుని సంపాదించుకున్నాయి. వీరి స్నేహాన్ని చూసి కుళ్ళుకునేవాళ్ళు, ఎంత మంచి స్నేహితులో అంటూ మెచ్చుకునేవాళ్ళు, వీళ్ళ మధ్య అసలు గొడవే రాదా, విడిపోరా అంటూ ఎదురుచూసే జంతువులు, పక్షులు ఆ అడవిలో లేకపోలేవు. ఓ రోజు ముళ్ళ మధ్యలో చిక్కుకొని ఉన్న గులాబీ పువ్వును చూసింది బిందు కుందేలు. ఆ ప్రక్కనే ఉన్న గులాబీ చెట్టును చూసి, అదేంటి, రెండు రోజుల నుండి ఈ పువ్వు చెట్టుకే ఉంది, ఇప్పుడు కింద పడిపోయి ఉంది. అయినా నాకు ఈ గులాబీ పువ్వుని తాకాలని, చేతులతో పట్టుకోవాలని ఎంత ఆశగా ఉండేదో. ఇప్పుడు ఆ పువ్వుని నేను తీసుకోవచ్చు, కానీ ఎలా తీసుకోవాలి అనుకుని ఏదో గుర్తుకు వచ్చినట్లు తన స్నేహితురాలైన సింధు కుందేలు దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి గులాబీ పువ్వు ఉన్న దగ్గరకు తీసుకువచ్చింది. అటువైపు చూపిస్తూ, నాకు అది కావాలి, ఎలా అయినా నువ్వు దాన్ని తీసుకురావా అని అమాయకంగా అడిగింది బిందు. తప్పకుండా తీసుకువస్తాను, నీ సంతోషం కన్నా నాకు ఏదీ ఎక్కువ కాదు అంటూ సింధు కుందేలు చెప్పింది.
ఆ రెండు కుందేళ్లు పువ్వుని మాత్రమే చూశాయి. కానీ ఆ పువ్వు చుట్టూ ఉన్న ముళ్ళ కంపని గమనించలేదు. బిందు కుందేలుకేమో తాను అనుకున్నది జరగాలి, తాను ఏమి కోరితే అది తన స్నేహితురాలు తీసుకువస్తుంది అన్న నమ్మకం, అనుకున్నది జరిగి తీరాలి అని మూర్ఖత్వం కలిగిన ఆ బిందు కుందేలు ముళ్ళ కంప గురించి ఆలోచించలేదు. ఇక సింధు కుందేలుకేమో స్నేహితురాలు అడిగింది ఏదైనా చేసి తీరాలి, అది సంతోషంగా ఉండాలి అని ఎప్పుడూ కోరుకునే మంచి మనస్తత్వం కలది సింధు కుందేలుది. అలా ఎన్నోసార్లు అమాయకంగా మూర్ఖత్వంగా బిందు అడిగే కోరికలను తీర్చడానికి సింధు కుందేలు ఎన్నో ప్రమాదాలను దాటుకొని మరీ ఆ కుందేలు ఆశలు తీర్చింది. ఇటువంటి మంచి స్వభావం కలిగిన సింధు కుందేలుకు ఆ ముళ్ళ కంప కన్నా కూడా తన స్నేహితురాలి ఆశ కనిపించింది. సరే బిందు, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో, నేను నీ కోసం ఆ గులాబీ పువ్వును తీసుకువస్తాను అని సింధు కుందేలు చెప్పడంతో బిందు కుందేలు దాని ప్రదేశానికి వెళ్ళిపోయింది. ఇక సింధు కుందేలు పువ్వు కోసం ముళ్ళకంప వైపుగా నడుచుకుంటూ వెళ్ళింది. కొద్ది నిమిషాల తర్వాత రక్తసిక్తమైన సింధు కుందేలు ఆ అందమైన గులాబీ పువ్వును తీసుకొని, బిందు ఇదిగో నీకోసం అంటూ పిలిచింది. ఒక్క పరుగులో బిందు కుందేలు సింధు కుందేలు దగ్గరకు వచ్చి గులాబీ పువ్వును చూసి రక్తసిక్తమై ఉన్న తన ప్రాణ స్నేహితురాలు అయిన సింధు కుందేలును చూసి ఆ పువ్వు చుట్టూ ఉన్న ముళ్ళకంప జ్ఞాపకం వచ్చింది. శరీరం అంతా రక్తంతో నిండిపోయిన సింధు కుందేలుకు, నువ్వు ఆశపడిన విధంగా ఈ పువ్వు నేను తీసుకువచ్చాను, నీకు సంతోషమేగా అంటూ నేల కొరికిపోయింది సింధు కుందేలు. బిందు కుందేలు దిక్కులు ప్రక్కరిల్లేలాగా బిగ్గరగా ఏడ్చింది. అయ్యో, నన్ను క్షమించు సింధు కుందేలు, నా మూర్ఖత్వం వల్ల నువ్వు ప్రాణాలను కోల్పోయావు. అయినా నేను అడిగిన వెంటనే ముళ్ళకంపలోకి నడుచుకుంటూ ఎలా వెళ్ళావు? సింధు, ఇక నన్ను ప్రాణంగా ప్రేమించే స్నేహితురాలు నాకు ఎవరు ఉన్నారు? నన్ను క్షమించు, దయచేసి మాట్లాడు అంటూ ఏడుస్తుంది. తన స్నేహితురాలిలో తాను అనుకున్న మార్పును చూసిన సింధు కుందేలు కళ్ళు తెరిచి లేచి, అయ్యో బిందు, నాకేం కాలేదు, నువ్వు ఏడవద్దు. ఆశ్చర్యపోయిన బిందు కుందేలు, ఏంటి నువ్వు చెప్పేది, నీకేం కాలేదా అంటూ సంతోషంగా అడిగింది. మరి ఈ రక్తం, ఆ ముళ్ళకంప మధ్యలో ఉన్న పువ్వుని ఎలా తీసుకొచ్చావు? పువ్వు కోసం ముళ్ళపైన నడుచుకుంటూ వెళ్దామని నిర్ణయించుకున్నాను. రెండు అడుగులు వేయగానే ఒక పావురం బాణం గుచ్చుకొని రక్తం కారుతూ ఉండగా నాకు కనిపించింది. వెంటనే దాన్ని చేతుల్లోకి తీసుకొని ఆ బాణాన్ని తీసే ప్రయత్నం చేశాను. ఆ క్రమంలో ఆ రక్తమంతా నా శరీరంపై పడింది.
పాపం ఆ చిన్న పావురం నొప్పితో విలవిల్లాడుతుంది. ఎవరో వేటగాడు దానిపై దాడి చేశాడు. నేను ఆ బాణం తీసివేసి ఆ పిల్ల పావురాన్ని నా చేతులతో సముదాయిస్తూ ఉన్నాను. వెంటనే ఒక తల్లి పావురం వచ్చింది. నేను ఆ పిల్ల పావురాన్ని తల్లి పావురం చేతిలో పెట్టాను. సింధు కుందేలు, నీకు చాలా చాలా కృతజ్ఞతలు. నా ఈ పిల్ల పావురం బ్రతుకుతుందో లేదో నాకు తెలియదు, కానీ నా చేతులకు దక్కదు అనుకున్నాను. ఇప్పుడు దక్కింది అంటూ ఆ తల్లి పావురం కన్నీళ్లు పెట్టుకుంది. కొద్ది క్షణాలకి ఆ పిల్ల పావురం ప్రాణాలు కోల్పోయింది. తల్లి పావురం విలవిలమంటూ ఏడుస్తుంది. మన అనుకున్న బంధం మన నుండి దూరమైనప్పుడే ఆ లోటు మనకి స్పష్టంగా తెలుస్తుంది. అప్పుడు నాకు నువ్వే జ్ఞాపకం వచ్చావు. మీ అమాయకత్వంతో మూర్ఖత్వంతో ప్రవర్తిస్తూ ఉంటావు. నేను నా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నువ్వు అడిగింది చేస్తూ ఉంటాను. కానీ ఎప్పుడైనా ఒకరోజు నాకేమైనా జరిగితే నువ్వేమైపోతావో అన్న విషయం నాకు గుర్తుకొచ్చింది. అదే విషయం నీకు తెలియజేయాలని ఇలా చనిపోయినట్లు నాటకం ఆడాను. మరి ఈ పువ్వు అని అడిగింది బిందు కుందేలు. ఆ తల్లి పావురం నీకు ఏ సహాయం కావాలన్నా చేస్తాను అడుగు అని అడిగింది. అప్పుడు నేను ఇదంతా చెప్పి ఆ పువ్వు నాకు కావాలి అని చూపించాను. వెంటనే ఆ తల్లి పావురం ఎగురుకుంటూ వెళ్ళి ముళ్ళ కంపలో చిక్కుకొని ఉన్న ఆ పువ్వుని తీసుకువచ్చి నా చేతుల్లో పెట్టి మరోసారి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయింది. ఇక వెంటనే నీ దగ్గరకు వచ్చాను. చూడు బిందు స్నేహితురాలా, ఏదైనా అడిగే ముందు దాని చుట్టూ ఉన్న ప్రమాదాన్ని గమనించు. నువ్వు అడిగితే మాత్రం నేను దేని గురించి ఆలోచించకుండా ఆ పని చేస్తాను. ఆ మాటలకి బిందు కుందేలు, నువ్వు కూడా నేను అడిగిన వెంటనే ప్రమాదాన్ని పట్టించుకోకుండా ఏమీ చేయొద్దు, నాకు నచ్చ చెప్పు, అర్థమయ్యేలా చెప్పు, నేను వింటాను అంటూ ఒకరి లోపాలు ఒకరు సరిచేసుకొని మరోసారి వారి ప్రయాణ స్నేహాన్ని అడవి మొత్తం చాటి చెప్పారు. ధన్యవాదాలు.
కథ చాలా బాగుంది కదండి. మీకేమనిపించింది? మీ జీవితంలో కూడా ఇటువంటి స్నేహితులు ఉంటే బాగుండు అని అనిపించిందా? లేదు అంటే ప్రతి స్నేహితులు కూడా ఈ కుందేళ్లలాగానే వాళ్ళ